కొత్తగా ఇల్లు కట్టుకుంటున్నాం, ఇంట్లోకి కొత్త ఫర్నిచర్ తీసుకోవాలి. ఎలా? ముఖ్యంగా లివింగ్ రూమ్లో సోఫాలు, బెడ్రూమ్లో మ్యాట్రస్లు ఎక్కడ తీసుకోవాలి? ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవాలా? బయట ఫర్నిచర్ షాప్లో కొనాలా? కొంటే ఏ షాప్లో రిలయబుల్గా ఉంటుంది? భారీ సెట్టింగ్లతో షాపులు ఉంటాయి. అందులోకి వెళ్ళి ధరలను ఎంక్వైరీ చేస్తే కళ్ళు బైర్లు గమ్మి మూర్ఛ వచ్చినంత పని అవుతుంది. మరి ఎక్కడ కొంటే మనకు లాభంగా ఉంటుంది? ఎక్కడ కొంటే ఆ సోఫాలకు కానీ పరుపులకు కానీ ఎక్కువ కాలం మన్నన ఉంటుంది? క్వాలిటీ ఎలా చూసుకోవాలి? సోఫాల్లో పరుపుల్లో లోపల ఉండే మెటీరియల్ని మన కళ్ళతో చూసి నాణ్యతను చెక్ చేసుకోవచ్చా? మన కళ్ళ ముందే పరుపులను కానీ సోఫాల తయారీని కానీ పరిశీలించవచ్చా? బయట షాపుల్లో ధరలతో కంపేర్ చేసుకోవచ్చా? ఖచ్చితంగా హైదరాబాద్ మహానగరంలోనే మనకు అందుబాటులోనే మన కళ్ళ ముందు మనం కోరిన పద్ధతిలో కోరుకున్న నాణ్యతలో సోఫాలు పరుపులు తయారు చేసి మీ ఇంటికి తెచ్చిపెట్టే ఫ్యాక్టరీ ఒకటి ఉంది. మీరు ఒక్కసారి అక్కడికి వెళ్తే చాలు. చెక్క దగ్గర నుంచి కుషన్ ఫ్యాబ్రిక్ వరకు అన్నీ మీరు చూసి ఎంపిక చేసుకొని మీకు అందుబాటులోని ధరల్లో మీకు కావాల్సిన డిజైన్లలో కస్టమైజ్ చేసుకొని తయారు చేయించుకోవచ్చు. హైదరాబాద్ ఉప్పల్ దగ్గరలోని Medpalli లో సిద్ధార్థ మ్యాట్రసెస్కి వెళ్దాం పదండి. ఫర్నిచర్ షాపింగ్లో ఇంతకు ముందు మీకు ఎదురవని మంచి అనుభవాన్ని పొందుతారనడంలో సందేహం లేదు. ఇక్కడ మీరు ఆర్డర్ ఇస్తే చాలు, మీ ముందే మీకు కావలసిన పరుపు గంట వ్యవధిలో తయారు చేసిస్తారు. ఈ ఫ్యాక్టరీలో ఏమేం తయారు చేస్తారు, వాటి క్వాలిటీ ఎలా ఉంటుంది, ధరలు ఎలా ఉంటాయి, ఈ వివరాలన్నింటినీ ఫ్యాక్టరీ నిర్వాహకుడు అజయ్తో మాట్లాడి తెలుసుకుందాం.
ఉన్నారు.
మనము మ్యానుఫ్యాక్చరింగ్ 2013 నుంచి ఉన్నాము. Mattress manufacturer. ఫస్ట్ దానికన్నా బిఫోర్ మనం mattress రెడీ చేసే మెషిన్సే రెడీ చేసేది, కానీ స్టిల్ ఇప్పుడు కూడా అదే కంటిన్యూ చేస్తున్నాం. ఇక్కడ ఈ ప్లేస్ అయితే మళ్ళీ ఆల్మోస్ట్ 7 years అవుతుంది. ఇంతకుముందు మన నాచారంలో ఉండేది. ఇప్పుడు స్టిల్ 3 బ్రాండ్స్ ఉన్నాయి మనకు, ఒకటి నిజామాబాద్, ఒకటి ఇక్కడ, ఒకటి సూర్యాపేట.
ఇక్కడ ఏమేం చేస్తారు అసలు యాక్చువల్గా?
మొత్తం కస్టమైజ్ సోఫాస్ అండ్ mattresses. Main వచ్చే sofa mattresses మనం డైరెక్ట్ మేమే తయారు మొత్తం.
మీరే తయారు చేస్తారు అంటే ఇంక్లూడింగ్ కుషన్తో సహా? కుషన్ ఎక్కడి నుంచి తీసుకొస్తారు?
అంటే క్వశ్చన్స్ అంటే ఇప్పుడు మిగతా అన్ని ఇక్కడ దొరుకుతాయి.
స్పాంజ్ కానీ మిగతాయి కానీ
లాటెక్స్ వచ్చేసి థైలాండ్ నుంచి ఇంపోర్ట్ చేయించుకుంటాం.
థాయిలాండ్ నుంచా?
డైరెక్ట్ అక్కడ నుంచి డైరెక్ట్ వస్తుంది లాటెక్స్.
కాస్ట్ కాదా మరి దానికి ఎంత పడుతుంది మీకు?
అదంతా ఇంక్లూడెడ్ ల్యాండింగ్ ట్యాక్స్ తోటి మొత్తం ఇంక్లూడ్ అయ్యి వస్తాయి అవన్నీ.
అసలు ఏమేమి ఉన్నాయో ఒకసారి చూపిస్తారా? మీరు చూపిస్తుంటే చెప్పండి.
రెండు చూపిస్తాం mattress.
ఇది ఏంటి?
ఇది టేపేజ్ మిషన్. ఇది మెయిన్ ఇదే mattress పైన ఫినిషింగ్ అవుతుంది. mattress మొత్తం అక్కడ అసెంబుల్ చేసుకొని డైరెక్ట్ ఇక్కడ తీసుకొస్తారు. మొత్తం 4 కార్నర్ ఫినిషింగ్ అయినప్పుడు ఫైనల్ అవుట్పుట్ ఇక్కడ.
అంటే ఇప్పుడు అది మ్యాటర్ సార్.
అది క్విల్టింగ్ మిషన్ అంటారు. అది ఫ్యాబ్రిక్ డిజైన్ చేసుకుంటారు. అంటే మనకి ప్యాటర్న్ ఏ డిజైన్ కావాలి ఏం లేదని డిజైన్స్ అన్ని దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇప్పుడు ఒక mattress తయారు చేయడానికి ఎంత పడుతుంది?
ఇప్పుడు మీకు అసెంబ్లీ లిఫ్ట్ mattress రెడీ చేస్తుంది. గద్దా లేకి
మళ్ళీ ఫోన్ వస్తుంది.
ఈ mattress శాంపుల్స్ ఇవి. డైరెక్ట్ ఎవరైనా కస్టమర్స్ వస్తే డైరెక్ట్ శాంపుల్ చూపిస్తాం. అంటే వాళ్ళకి ఏ రిక్వైర్మెంట్ కావాలా, ఈ లాటెక్స్ సూపర్ సాఫ్ట్ ఏ క్వాలిటీలో కావాలంటే అవన్నీ డైరెక్ట్ శాంపుల్ చూపిస్తాం. వాళ్ళకి ఫ్యాబ్రిక్స్ అంటే రెడీ ఉంటాయి ఫ్యాబ్రిక్స్. కస్టమర్ ఇది రిబాండెడ్, హెచ్ఆర్ సూపర్ సాఫ్ట్ ఇవన్నీ అన్ని premium mattress, more than 12 years warranty ఇవన్నీ.
దీని క్వాలిటీ ఎట్లుంటుంది? ఆహా.
ఇది వచ్చేసి rebonded HR latex 8 inches thickness.
ఆహా. ఇప్పుడు ఇవన్నీ చిన్న చిన్న ముక్కలతో తయారు చేసినట్టుంది కదా ఇది.
అది రిబాండెడ్ అండి. ఇంతకుముందు సమ్ ఇయర్స్ బ్యాక్ కాయర్ అనేది వాడారు కొబ్బరి. ఇప్పుడు కాయర్ అనేది కంప్లీట్గా ఇదైపోయింది.
అవునవును.
ఇప్పుడు దాని ప్లేస్లో రిబాండెడ్ వాడతారు. అది అంటే డ్యూరబిలిటీ కోసం హార్డ్ బేస్లో ఉంటుంది. దానివల్ల ఏంటంటే మనకి లైఫ్ వస్తుంది.
ఆహా.
ఇది వచ్చేసి లాటెక్స్ mattress. ఇది అన్నిటికంటే లగ్జరీ mattress ఇది. 4 inch rebonded, 4 inch latex. ఈ లాటెక్స్ ఏంటంటే మనం డైరెక్ట్ థాయిలాండ్ ఇంపోర్ట్ చేయించుకోవాలి.
ఆహా. ఆహా. అది కాస్ట్లీ ఉంటుంది అది.
డైరెక్ట్ శాంపుల్ చూపించేసి లేదండి, మొత్తం ఆన్లైన్ ల్యాండింగ్ ప్రైస్ తోటి వచ్చేస్తుంది. మీకు ఇప్పుడు mattress కలర్స్ చూపిస్తాను. mattress శాంపుల్ చూపిస్తాను. ఇవన్నీ ఇప్పుడు mattress కలర్స్ ఇవి. అంటే ఇవన్నీ రోల్స్ ఉంటాయి. ఆ మిషన్లో మనం ఏ కలర్ కావాలంటే అది డిజైన్ చేసేసుకొని డైరెక్ట్ కస్టమర్ చూపించేసుకుంటారు. డైరెక్ట్ వాళ్ళ ముందు విత్ ఇన్ 1 అవర్లో అప్పటికప్పుడు బెడ్ రెడీ.
హాయ్.
ఇప్పుడు ఒక mattress అసెంబుల్ చేస్తున్నాం, అది మీకు చూపిస్తాను. ఆర్థోపెడిక్ mattress ఇది. ఆర్థో mattress 6 inches థిక్నెస్లో 4 inches rebonded, 2 inch HR foam అంటారు. Ortho mattress 12 years warranty ఉంటుంది దీనికి.
second.
మీకు డైరెక్ట్ కస్టమర్ వచ్చారు, ఇప్పుడు రెడీ
అంటే వెంటనే అయిపోతుంది.
విత్ ఇన్ 1 అవర్లో ఏ mattress ఉన్నా, ఈవెన్ కస్టమ్ సైజ్ ఉన్నా కూడా విత్ ఇన్ 1 అవర్లో కస్టమర్ అంటే అప్పటికప్పుడు రెడీ చేస్తాం.
ఏ mattress అయినా. ఇది ఇప్పుడు ఎంత సైజ్ ఇది?
ఇది king size 6x6
6 by 6 king size అంటారు దీన్ని.
king size.
King size.
ఇది ఎంత ఉంటుంది ప్రైస్?
ఇది వచ్చేసి మీకు 16,000 అండి, 12 years warranty, 6 inches thickness, rebonded HR.
Warranty అంటే ఎట్లా ఇస్తారు మీరు?
10 years 12 years వరకు మీకు ఇక్కడ వాడే కొద్ది అప్ అండ్ డౌన్స్ అయినా ఏమైనా గుంతలాగా పడ్డా దానికి మీకు ఫ్రీ ఆఫ్ కాస్ట్ సర్వీస్ ఉంటుంది.
ఓకే.
3 years వరకు డైరెక్ట్ రీప్లేస్ చేస్తారు ఏదైనా matter, direct piece to piece replace. 12 years warranty, 3 years replace.
ఇప్పుడు థాయిలాండ్ నుంచి మీరు ఇంపోర్ట్ చేస్తున్నారు కదా, థాయిలాండ్ నుంచి ఇంపోర్ట్ మీకు ఎక్కడి నుంచి ఎట్లా వస్తుంది?
అంటే డైరెక్ట్ ఇంతకుముందు మనం ఒక తీసుకునేది పోర్ట్ బై షిప్ ద్వారా వస్తుంది, ముంబై పోర్ట్.
పోర్ట్ ద్వారా వస్తుందా? ముంబై పోర్ట్. ముంబై నుంచి మళ్ళీ మీరు తెప్పించుకుంటారు, మీరు తెప్పించుకోవాలి.
ముంబై నుంచి కంటైనర్స్లో వచ్చేస్తుంది డైరెక్ట్. మేము
అవి ఇక్కడ తయారు కావా? అవి మన దగ్గర
లేదండి, అట్లా ఆ లాటెక్స్ మోల్డ్ అనేది మన ఇండియాలో లేదు.
యూట్యూబ్ ఒకటి స్టార్ట్ చేస్తాను, ENTV Telugu. ఎంతమంది
28 ఉన్నారు.
28.
28.
అంటే ఎన్ని షిఫ్టుల్లో పనిచేస్తారు?
One shift morning 10 to 8:30 వరకు ఉంటుంది morning day shift.
10 to 8:30. వాళ్ళకి శాలరీస్ అయినా
Salary base. ఇప్పుడు sofa వాళ్ళు కూడా వాళ్ళంతా కాంట్రాక్ట్ బేస్, మిగతా Salary base.
మిగతా అంతా శాలరీ బేస్.
ఇప్పుడు ఈ రెండు ఎందుకు అతికించారు దీనికి?
ఇది ఆర్థో mattress, రిబాండెడ్ ఇచ్చాను, ఇందాక చూపించాను కదా, అదే సైజులో ఇది చిన్న సైజ్ 4x4.
అవునవును. Ortho అంటే మనకి కాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఏమైనా అది చెప్పే బాపత్ ఇది.
అదే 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 ఆర్థో 100% మీడియం సాఫ్ట్ కదా, ఏదైనా మన దానివల్లనే కదా మనకి back pain.
నిజంగా అవి ఉంటాయా? ఆ? ఆ, ఆ.
మెయిన్ బ్యాక్ పెయిన్ రాకుండా సపోర్ట్ చేస్తుంది, మీడియం సాఫ్ట్లో ఉంటుంది 100%.
చేస్తుందా ఇది? బ్యాక్ పెయిన్ రాకుండా.
ఏదైనా ఇప్పుడు మీకు ఆర్థోపెడిక్ అంటే సాఫ్ట్ ఉంటే అది ఆర్థో కాదు, ఏదైనా హార్డ్ mattress ఉంటే అది ఆర్థో. ఇది వచ్చేసి అంత హార్డ్ ఉండదు, సాఫ్ట్ ఉండదు, మీడియం సాఫ్ట్ ఇది.
ఆహా, ఓకే ఓకే. అంటే ఇప్పుడు సాఫ్ట్గా ఇప్పుడు హోటల్స్లో సాఫ్ట్గా ఇట్లా పడుకోగానే ఇట్లా కిందికి
అవి స్ప్రింగ్ mattress అవి స్ప్రింగ్ ఫోమ్ mattress. స్ప్రింగ్ ఉంటే దానిపైన మొత్తం సాఫ్ట్ ఫోమ్ ఉంటుంది
అవును. దానివల్ల
100%. దానివల్ల బ్యాక్ పెయిన్స్ వస్తాయి, కానీ జస్ట్ అది కంఫర్ట్ పర్పస్ అంతే.
ఆ, అంటే అప్పటికి
అందుకో హోటల్స్ వల్ల ఎక్కువ మనం విజిట్ చేయం, ఎప్పుడో ఒకసారి.
ఎప్పుడో
అవునా? సరే సరే తమ్ముడు. ఓకే ఓకే తమ్ముడు. ఆ, సరే.
అదే అతికిస్తారు అన్నట్టు.
అది గమ్తో పెట్టి అతికిస్తున్నారు రెండు ఫ్లోర్స్. ఆ రెండు రకాల. ఉమ్.
ఇట్రా అన్నట్టు. దీనివల్ల ఇప్పుడు ఆర్థోపెడిక్ బ్యాక్ పెయిన్ అనేది తగ్గుతుంది మొత్తం పోకుండా.
బ్యాక్ పెయిన్స్ రాదు, తగ్గుతుంది. నేను ఉన్నా కూడా పెరగకుండా రాకుండా.
ఇది ఇవి
ఇవన్నీ హాస్టల్ mattress ఇవన్నీ నార్మల్ ఫ్లెక్సిబుల్ ఈపీ అంటారు ఇది. ఫ్లెక్సిబుల్
ఎక్కువ కాలం ఉండవేమో.
ఎక్కువ కలర్ నార్మల్, ఎక్కువ అంటే ఆల్మోస్ట్ ఒక 5 years వరకు ఈజీగా ఉంటుంది.
ఆహా. ఇదేంటిది ఇది?
ఇదంతా ఫోమ్ కటింగ్ మిషన్, అంటే mattress అసెంబుల్ చేసి సైజెస్ కస్టమ్ సైజ్, ఏ సైజ్ కావాలంటే సైజ్ కటింగ్ చేసుకోవచ్చు మిషన్.
మనకి ఎంత సైజు కావాలి?
దీనిపై ఇట్లా mattress వేసి లాగితే కటింగ్ అయిపోతుంది, ఆ బ్లేడ్ ఆన్ అయిపోతుంది, వాళ్ళు పుష్ చేస్తే జస్ట్ కటింగ్ చేసుకుంటే వెళ్ళిపోతుంది అంతే.
ఓకే ఓకే. దాన్ని ఎంత దూరం అంటే అంత దూరం తీసుకొని రావాలి.
అంతే.
ఇప్పుడు ఈ వేస్ట్ మెటీరియల్ ఏం చేస్తారు మీరు?
అదంతా స్క్రాప్ అండి, మొత్తం రిబాండెడ్ రీయూజ్ ఏమి ఉంటుంది దానికి.
మళ్ళీ రీయూజ్ అంటూ ఉండదా?
ఇక మొత్తం వాళ్ళ వెహికల్ వస్తుంది, మొత్తం అది స్క్రాప్ చేస్తారు.
స్క్రాప్ కిందికి పోతుంది.
మొత్తం sofa unit, sofa bed.
sofa. ముందు mattress నుంచి మీరు sofa కి ఎందుకు షిఫ్ట్ అయ్యారు? ఫస్ట్ mattress మాత్రమే ఉందని.
అది ఫస్ట్ mattress ఉండే మాది. మధ్య మధ్యలో ఒక 4 ఇయర్స్ నుంచి sofa వైపు వచ్చేసాం.
ఆహా.
అంటే mattress కాకుండా కస్టమర్ రిక్వైర్మెంట్స్ పెరిగాయి. sofa అంటే మనం sofa
అంటే ఇప్పుడు ఇక కాట్ కూడా వెళ్తారా?
లేదండి, కాట్స్ అది సేల్ లేదు, ఓన్లీ sofas mattress చిన్న.
దీనికి వాడే వుడ్ ఏంటి?
ఇది పైన్ వుడ్ అండి, మేము వాడే మొత్తం పైన్ వుడ్ వాడతాం. ఇది grace life time warranty plywood. ఇది
ఉహు.
ప్లైవుడ్ వాడతాం. ఇది ఇంపోర్టెడ్ వుడ్ ప్లైవుడ్.
पढ़ाई लिखाई नहीं,
ఇది పైన్ వుడ్ ఉంటుంది, పైన్ వుడ్ వాడతాం.
ఉమ్.
దీనివల్ల ఏంటంటే మీకు వెయిట్లెస్ ఉంటుంది. మెయిన్ థింగ్ చెదలు అదేం పట్టవు దీనికి, ఈజీ ఛాన్స్ లేదు.
లేదు, పౌడర్ రాలడము అట్లా ఉంటుంది కదా, పౌడర్ రాలుతుంటుంది.
ఇది కాదు, ఇది కాదు.
ఇప్పుడు ఇది ఎంత బరువు ఇచ్చేస్తుంది
అరౌండ్ 350-400 కేజీ ఈజీగా ఆపుతుంది ఒకేసారి, ఈజీ ఈజీ అవుతుంది.
ఒకేసారి కూర్చుంటే? ఒకేసారి ఒక 400 కేజీలు కూర్చుంటే ఆగుతుంది. ఉహు. దీనికి ఇప్పుడు పెడతారు కదా, ఇప్పుడు దానికి దీనికి గ్యాప్ ఉంటుంది. గ్యాప్లో ఇది మధ్య సెంటర్ పాయింట్.
ప్లైవుడ్ చేసేస్తారు మొత్తం, ప్లై తోటి కవర్ చేస్తారు. ఫస్ట్ ఫ్రేమ్ దీంతో ఫ్రేమ్ రెడీ అయిపోతుంది, దాని తర్వాత మొత్తం ప్లైవుడ్ తోటి కవర్ చేస్తారు.
అవును. ఇక్కడ మీకు సపోర్ట్ అనేది లేకపోతే అది విరగదా?
అంటే ఆ మోడల్ని బట్టి, ఆ మోడల్ అక్కడ సపోర్ట్ వస్తుందా రాదా దాన్ని బట్టి చేస్తారు.
సపోర్టు మీరు కరెక్ట్గా తగ్గట్టు చేస్తారు.
సపోర్ట్ అయితే 100% సపోర్ట్ లేదు మనకు అంత వెయిట్ ఎట్లా తీసుకుంటాం.
వెయిట్ ఆగాలి కదా.
సపోర్ట్ అనేది ఫస్ట్ బేస్ కంపల్సరీ.
ఆహా. ఈ వుడ్ అంతా ఇంపోర్ట్ బయట నుంచి తీసుకొస్తారు.
ఈ వుడ్ మొత్తం ఇంపోర్టెడ్ వుడ్, బయట నుండి.
ఎక్కడి నుంచి తీసుకొస్తారు ఇది?
అది ఇండోనేషియా.
ఇండోనేషియా నుంచా? మ్మ్. ఇప్పుడు ఈ ఎంప్లాయీస్ అంతా కాంట్రాక్ట్.
మొత్తం ఈ sofa మొత్తం కాంట్రాక్ట్.
ఇప్పుడు మీకు బయట ఫర్నిచర్ షాప్కి మీకు తేడా ఏంటి?
మెయిన్ థింగ్ ఏంటంటే మెయిన్ ప్రైజింగ్, ఎందుకంటే మెయిన్ ప్రైజింగ్ తోటే కంపేర్ చేస్తాం.
ప్రైజింగ్.
ప్రైజింగ్ మళ్ళీ దాని అంటే the best quality కూడా మనం
ఓకే, క్వాలిటీ. ఇప్పుడు వాళ్ళు చాలా అద్భుతంగా గ్లాస్లో పెట్టేస్తారు, మేము వెళ్తాం చూస్తాము. మొన్న నేను వెళ్ళాను ఇక్కడ రోడ్డు పైన, వెళ్తే 75, 80 లక్షలు.
అదేముండదు. మళ్ళీ దాని తగ్గట్టు మెటల్ కూడా వాడరు వాళ్ళు. నేను వాడేది మొత్తం మీకు క్లియర్గా చూపిస్తున్నాను. పైన వుడ్ వాడతాను, life time warranty plywood, life time guarantee.
ఇప్పుడు వాళ్ళు 60% 80% discount అని కూడా పెడుతున్నారు కొంతమంది.
అది డిస్కౌంట్ అదే 1,80,000 చెప్పి 50% డిస్కౌంట్ అంటే అంతే అయిపోతుంది. ఏముండదు
మీకు వాళ్ళకున్న డిఫరెన్స్ ఏంటి? మీరు వాడే ఆ క్వాలిటీలోన ప్రైజ్.
డిఫరెన్స్ ఏంటంటే క్వాలిటీ కూడా మేము మెయిన్ ప్రైసింగ్ అండి. మళ్ళీ దాని తగ్గట్టు కూడా క్వాలిటీ కూడా వాడతాం మేము. అది కూడా మినిమం వారంటీ సోఫాస్లో మినిమం 5 years warranty start నాది.
5 years warranty అంటే ఏం చేస్తారు మీరు?
5 years వారంటీ అంటే మనం ఇక్కడ కుషన్ తొందరగా ఇట్లా వాడే కొద్ది కుషన్ అనేది పోతుంది, అది లొందలు పడిపోవడం, దానివల్ల వారంటీ
కిందికి పోతుంది. అవును. సర్వీసింగ్ ఇస్తారు
సర్వీస్ సర్వీస్ చేస్తాం ఇన్ వారంటీ పీరియడ్ ఉంది.
అదే వారంటీ పీరియడ్.
ఇప్పుడు ఏ రేంజ్లో వస్తాయి మీకు sofas మీకు?
సోఫాస్లో మాత్రం 3+1 వచ్చేసి 25,000 స్టార్ట్ అయింది. ఎల్ షేప్లో వచ్చేసి 28-30 నుంచి start.
L shape 28-30 నుంచి స్టార్ట్. ఎక్కడ దాకా వెళ్తాయి?
Up to 2.5 lakh, 3 lakh, 10 lakhs వరకు కూడా సోఫాలు చేసాం.
అబ్బో,
ఒకటే sofa
ఏముందండి, ఏముంటుంది అంత?
జస్ట్ మోడల్, సీటింగ్ కెపాసిటీ దాని దగ్గర సైజు
సైజుని బట్టి, రూమ్ని బట్టి మీరు ఇళ్ళకు వచ్చి చెక్ చేసుకొని మెజర్మెంట్స్ తీసుకొని చేస్తారమ్మా?
టోటల్ కస్టమ్. ఇంటికి వచ్చి మెజర్మెంట్ తీసుకొని వాళ్ళకి ఏ మోడల్ కావాలి, ఏ క్యాటలాగ్స్, ఏ కలర్స్ ఏవి కావాలి, టోటల్లీ కస్టమ్.
కస్టమ్గా, కస్టమ్ సైజ్. ఫ్యాబ్రిక్ ఎట్లా తీసుకుంటారు మీరు? ఫ్యాబ్రిక్ ఎక్కడి నుంచి వస్తుంది మీకు?
ఫ్యాబ్రిక్ ఇప్పుడు డీలర్స్ ఇక్కడ మన అవైలబుల్ హైదరాబాద్లోనే అవైలబుల్ ఉంటారు.
ఈ ఇప్పుడు సోఫాలకు వాడే ఫ్యాబ్రిక్ అట్లా
దర్పణ్ వాళ్ళకు అప్పుడు వాళ్ళ గ్రూప్ ఉంటుంది, దాంట్లో మనకి ఏ సైజ్ కావాలి, ఏ ఫ్యాబ్రిక్ కావాలని చెప్తే వాళ్ళు అప్పుడప్పుడు దాంట్లో పంపుతారు.
ఆ క్వాలిటీ ఎట్లా ఉంటుంది? అవి ఫ్యాబ్రిక్లో క్వాలిటీస్ ఏమైనా ఉంటాయి?
క్వాలిటీస్ ఉంటాయి ఫ్యాబ్రిక్లో. కానీ మనం వాడేది మినిమం 5 years warranty కాబట్టి ఫ్యాబ్రిక్ కూడా మినిమం 5 years warranty start అవుతుంది. ఆ 5 years వరకు ఫ్యాబ్రిక్ కూడా ఏదైనా ఇట్లా కలర్ షేడ్ అయినా, ఆటోమేటిక్ ఇట్లా పగుళ్ళు కట్ అయిపోయినా బయటకు వస్తే దానికి గ్యారంటీ ఉంటుంది, warranty guarantee 5 years direct replace ఉంటుంది.
అవును, దారాలు ఇట్లా బయటకు వచ్చేస్తాయి ఎట్లా? ఓకే, మీ దగ్గరే మేము ఎందుకు కొనాలి? మీరు చెప్పేది ఏంటి? బయటికి నేను మీ దగ్గరనే కొనడానికి ఎందుకు కొనాలి, కారణం ఏంటి? మేము మీ దగ్గరకు
మెయిన్ థింగ్ ఏంటంటే బయట అదే వాడికి ఇచ్చే క్వాలిటీ కంటే అదే దానికన్నా బెస్ట్ క్వాలిటీ ఇచ్చి వాళ్ళకన్నా అదే బెస్ట్ రేట్ ఇస్తున్నారు. కావాలంటే కస్టమ్ సైజ్ ఎట్లా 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 కావాలన్నా కస్టమ్ సైజ్ చేసుకోవచ్చు, ఏ డిజైన్ కావాలన్నా.
ఏ డిజైన్ కావాలంటే ఆ డిజైన్, ఎంత ఇది కావాలంటే.
అవును,
Thank you Ajay, చాలా మంచి విషయాలు చెప్పారు.
right, thank you.